వార్తలకు పునఃస్వాగతం. దేశంలోని ప్రతి ఒక్కరిలో జాతీయ భావం పెంపొందించేందుకు ప్రధాని మోదీ హర్ ఘర్ తిరంగా కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని బీజేవైఎం రాష్ట్ర కార్యదర్శి మదన్ లాల్ అన్నారు. Mahabubabad జిల్లా కేంద్రంలో బీజేవైఎం ఆధ్వర్యంలో స్థానిక వివేకానంద సెంటర్ నుండి ముత్యాలమ్మ గుడి సెంటర్ వరకు హర్ ఘర్ తిరంగా ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా బీజేవైఎం కార్యకర్తలు దూరదర్శన్తో మాట్లాడుతూ స్వాతంత్ర దినోత్సవ స్ఫూర్తిని కొనసాగించేందుకు దేశ ప్రజల్లో జాతీయ భావాన్ని నింపి దేశ సమైక్యతను పెంపొందించేందుకు హర్ ఘర్ తిరంగా కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు.
ప్రధాని గౌరవ శ్రీ నరేంద్ర మోదీ గారి పిలుపు మేరకు హర్ ఘర్ తిరంగా యాత్ర దేశంలో కూడా, ఈరోజు రాష్ట్రంలో కూడా, జిల్లాలో కూడా చాలా ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క పౌరుడు కూడా వాళ్ళ ఇంటి మీద జాతీయ జెండా ఎగరేయాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
ఈ యాత్ర యొక్క ముఖ్య ఉద్దేశం వచ్చేసి జాతీయత భావం అనేది ప్రతి ఒక్క భారతీయుల్లో నెలకొల్పాలన్న ఒక ఉద్దేశంతోనే ఆజాదీ కా అమృత్ మహోత్సవం 75వ స్వతంత్ర దినోత్సవం నుంచి ఇవాళ 78వ స్వతంత్ర దినోత్సవం వరకు కూడా కంటిన్యూ చేసుకుంటా పోతున్నాము. దీని యొక్క భావజాలము కేవలం కూడా ప్రతి ఒక్కరిలో జాతీయ భావము పెంపొందించాలనే ఒక ముఖ్య ఉద్దేశము.
నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు మానుకోట జిల్లాలో బీజేవైఎం ఆధ్వర్యంలో హర్ ఘర్ తిరంగా ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ర్యాలీలో భారతీయ యువమోర్చా కార్యకర్తలే కాకుండా యువకులు, కాలేజీ విద్యార్థులు, స్కూల్ విద్యార్థులు, కార్మికులు, కర్షకులు అందరూ ఇందులో పాల్గొనడం జరిగింది.